నమస్తే అండి. తులారాశి వారికి మార్చి పద్నాలుగో తేదీ శుక్రవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తులారాశి వారికి ఈరోజు అత్యుత్తమ సమయంగా చెప్పవచ్చు. సమయానికి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. ప్రతి విషయంలో కూలంకషంగా మరియు బాధ్యతగా వ్యవహరించవలసిన సమయం. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడంలో సఫలమవుతారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారికి అనుకూలమైన సమయం. మధ్యవర్తిత్వ వ్యవహారాలకు దూరంగా ఉండండి. ఎదుటివారిని అంచనా వేసిన తర్వాత మీరు అనుకున్న పనులు ముగిస్తారు. మీకు కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యుల కోసం ఖర్చులు చేస్తారు. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి బాగా కృషి చేస్తారు. పెండింగ్లో ఉన్న పనులు బాధ్యతగా పూర్తి చేస్తారు. అందరితో స్నేహభావంతో ఉంటారు. మీకు సంబంధం లేని విషయాల గురించి చర్చించకండి. కోపం మరియు దూకుడి ధోరణితో దూరంగా ఉండండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఆధ్యాత్మిక భావంతో ఉండవలసిన సమయం. ఈ రాశి వారికి తూర్పు, ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గం. ఇంట్లో నుండి బయటకు వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. మీరు చేసే పనుల ద్వారా ఎదుటివారిని ఆకట్టుకుంటారు. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే ఆచితూచి వ్యవహరించండి. మీ చేతులతో రుణాలు తీసుకున్న, ఇచ్చిన బాధ్యత అవసరం. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి అనుకూలమైన సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు ఈరోజు మిశ్రమ లాభాలు ఉంటాయి. భాగస్వామి వ్యాపారస్తులు ఏకవాక్కుతో ముందుకు సాగండి. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులకు ఏకాగ్రత అవసరం. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వివాహ ప్రయత్నాలు చేసే వారికి శుభదాయకం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారాలకు ప్రాధాన్యత ఇవ్వవలసిన రోజు. స్నేహితులు మరియు బంధువులు మీ ద్వారా ప్రయోజనాలు పొందుతారు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.